Welcome to MG9 News. షాక్ సర్క్యూట్ తో వరిగడ్డి లోడ్ దగ్ధం. పశువుల మేత కోసం ట్రాక్టర్లో తీసుకువస్తున్న వరిగడ్డి టవర్కు కరెంట్ సప్లై ఇచ్చే తీగలు తగిలి దగ్ధమైన ఘటన కర్నూలు జిల్లా కోసిగి మండలం జంపాపురం గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే కోసిగి మండలం జంపాపురం గ్రామానికి చెందిన హేమంత్ రెడ్డి అనే రైతు కౌతల మండలం వల్లూరు గ్రామం నుంచి పశువులకు మేత కోసం ట్రాక్టర్ లోడ్ వరిగడ్డిని స్వగ్రామానికి తరలిస్తుండగా జంపాపురం గ్రామం చేరుకున్న తర్వాత రింగ్ రోడ్డు వద్ద టవర్కు కనెక్షన్ ఇచ్చే కరెంటు తీగలకు తగిలి షార్ట్ సర్క్యూట్ ఏర్పడి ఒక్కసారిగా ట్రాక్టర్ నుంచి మంటలు చెలరేగాయి. అది గమనించిన డ్రైవర్ చాకచక్యంగా ట్రాక్టర్ ర్యాలీని లిఫ్ట్ చేసి వరిగడ్డిని ట్రాక్టర్ నుంచి కిందకి పడేలా చేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అనంతరం స్థానికులు ఫైర్ ఇంజిన్ కు సమాచారం అందించగానే సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ ఇంజిన్ సిబ్బంది స్థానికుల సహాయంతో మంటలను అదుపు చేశారు. గడ్డివాము నుంచి ఎగిసిపడుతున్న మంటలను చూడటానికి స్థానికులు భారీ సంఖ్యలో ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ఘటనలో దాదాపు 30,000 రూపాయలను రైతు నష్టపోగా ట్రాక్టర్కున్న రెండు వెనుక టైర్లు కూడా కాలిపోయినట్లు సమాచారం. MG9 news తో కోసిగి రిపోర్టర్ సతీష్.